Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు అరుదైన ఇత్తడి దేవుని మందిరం చూపించడం జరుగుతుంది. హైట్ వచ్చేసి అడుగున్నర ఉంటుందండి. వెడల్పు వచ్చి మీకు వన్ ఫీట్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఇంచుమించుగా పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల మధ్యలో ఉంటుంది. ఈ మీకు నాలుగు మూలలో కూడా ఇలాగా బెల్స్ వస్తాయన్నమాట అండి. మెదడు వచ్చి మకర తోరణం వస్తుంది. నాలుగు మూల పిల్లర్స్ ఉంటాయి. ఇది అసెంబుల్ కాదండి, అసెంబుల్ డిసెంబుల్ చేసుకునేది కాదు, స్టాండర్డ్ పీస్. ఇది రిమూవ్ చేయడానికి అవ్వదు మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సైడ్ నుంచి చూసుకున్నట్లయితే మీకు ఇలా కనిపిస్తుంది. ఫ్రంట్ ఎలా ఉంటుంది, ఈ సైడ్ నుంచి చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది. దీని మీద వర్క్ చూసారా ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట వర్క్ అయితే. ఇది ఒక చోట పెట్టుకుని మనం దేవుని మందిరంలో ఉంచి పూజ చేసుకోవడానికి బాగుంటుంది. ఎక్కువగా మనం అటు ఇటు జరపడానికి కుదరదండి ఇది, ఎందుకంటే వెయిట్ ఎక్కువ కాబట్టి స్టాండర్డ్గా మనం ఒక చోట పెట్టుకుని నిత్య పూజ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేయండి. Thank you friends.